ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమో. మొగల్చర్ల వేణుగోపాల్ దత్తాత్రేయ స్వామినీ నమః. ఓం శ్రామం జామైం ఓం శ్రాం దోం తరం జ్ఞానం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ భ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీ దేవ్యై నమో. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం లక్ష్మీనారసింహాయ నమః. కోరమీసముల మాటు చిరుకోరల గన్పించ పక్కున నవ్వే లక్ష్మీ నారసింహుడు. కోరమీసముల మాటు చిరుకోరల గన్పించ పక్కున నవ్వే లక్ష్మీ నారసింహుడు. కోరమిసముల మాటు చిరుకోరల గన్పించ పక్కున నవ్వే లక్ష్మీ నారసింహుడు. నారసింహుడు లక్ష్మీ నారసింహుడు, నారసింహుడు లక్ష్మీ నారసింహుడు. కోరమిసముల మాటు చిరుకోరల గన్పించ పక్కున నవ్వే లక్ష్మీ నారసింహుడు. నారసింహుడు లక్ష్మీ నారసింహుడు. కోమలాంగి శ్రీ మహాలక్ష్మి గూడి కలువ కన్నుల కొంటె చూపుల కొంత గమ్మత్తు మత్తు గొలుపు నవ్వుల రువ్వుతో లక్ష్మీ నారసింహుడు, నవ్వుల రువ్వుతో లక్ష్మీ నారసింహుడు. కోమలాంగి శ్రీ మహాలక్ష్మి గోడి కలువ కన్నుల కొంటె చూపుల కొంత గమ్మత్తు మత్తు గొలుపు నవ్వుల రువ్వుచూ లక్ష్మీ నారసింహుడు. నారసింహుడు లక్ష్మీ నారసింహుడు, నారసింహుడు లక్ష్మీ నారసింహుడు. కోరమిసముల మాటు చిరుకోరల గన్పించ పక్కున నవ్వే లక్ష్మీ నారసింహుడు.
నారసింహుడు లక్ష్మీ నారసింహుడు. కోపము విడిచి వలపు మోహముల వనజాక్షిని వద్దికన చేపట్టి కూర్పున కూర్చొని చల్లని చందనపు నగవులు లిఖించుతూ ప్రహ్లాద వరదుడో లక్ష్మీ నారసింహుడో. ప్రహ్లాద వరదుడో లక్ష్మీ నారసింహుడు. ప్రహ్లాద వరదుడో లక్ష్మీ నారసింహుడు. నారసింహుడు లక్ష్మీ నారసింహుడు. ప్రహ్లాద వరదుడు లక్ష్మీ నారసింహుడు. కోపము విడిచి వలపు మోహముల వనజాటిని వద్దికన చేపట్టి కూర్పున కూర్చుని చల్లని చందనపు నగవులు లిఖించుతూ ప్రహ్లాద వరదుడు లక్ష్మీ నారసింహుడు. ప్రహ్లాద వరదుడు లక్ష్మీ నారసింహుడు. నారసింహుడు లక్ష్మీ నారసింహుడు. ప్రహ్లాద వరదుడు లక్ష్మీ నారసింహుడు. కోరమిసముల మాటు చిరుకోరల కనిపించ పక్కున నవ్వే లక్ష్మీ నారసింహుడు. పక్కున నవ్వే లక్ష్మీ నారసింహుడు. నారసింహుడు లక్ష్మీ నారసింహుడు. నారసింహుడు లక్ష్మీ నారసింహుడు. కోరగనే వరముల నిచ్చే కటివరదహస్తుడు శ్రీ భూదేవేరిరువురి గూడి ముసి ముసి నగవుల గుప్పించే కోనేటి రాయడు తిరువెంకట నారసింహరాయుడు. కోనేటి రాయడు తిరువెంకట నారసింహరాయుడు. కోరగనే వరముల నిచ్చే కటి వరదహస్తుడు శ్రీ భూదేవేరిరువురి గూడి ముసి ముసి నగవుల గుప్పించే కోనేటి రాయడు తిరువెంకట నారసింహరాయుడు. కోనేటి రాయడు తిరువెంకట నారసింహరాయుడు. తిరువెంకట నారసింహరాయుడు. కోనేటి రాయడు తిరువెంకట నారసింహరాయుడు. కోరమిసముల మాటు చిరుకోరల కనిపించ పక్కున నవ్వే లక్ష్మీ నారసింహుడు. నారసింహుడు లక్ష్మీ నారసింహుడు. ప్రహ్లాద వరదుడు లక్ష్మీ నారసింహుడు. కోరమిసముల మాటు చిరుకోరల కనిపించ పక్కున నవ్వే లక్ష్మీ నారసింహుడు.
నారసింహుడు లక్ష్మీ నారసింహుడు. కోరమిసముల మాటు చిరుకోరలగా అనిపించ పక్కున నవ్వే లక్ష్మీ నారసింహుడు. శుభం భూయాత్. కలం గళం కలం వెంకటరామ విరచితం విజయవాడ. గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.